Hi friends, welcome to our channel. Friends, present మనం కొయ్యూరు మండలం, అల్లూరి జిల్లా, మర్రిపాకల గ్రామంలో ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న పని మీద వచ్చాము మేము, మా వాళ్ళు కలిసి. ఇక్కడ కొత్తగా రోడ్ అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా దారుణంగా ఉంది రోడ్డు. మా ఊరు నుంచి మర్రిపాకల గ్రామానికి రోడ్డు ఏ విధంగా ఉందో మీకు ఈ వీడియోలో మీకు క్లారిటీ చూపించబోతున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. రండి ఇలాగా ఆపే ఇప్పుడు.
రండి ఫ్రెండ్స్, రండి. ఘాట్ ఇలాగ ఉంది మరి, చూసుకోండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చుట్టుపక్కల చూసుకుంటే చాలా పెద్ద ఫారెస్ట్ ఇది, భయంకరమైన అడవి. ఈ అడవిలో రకరకాల జంతువులు కూడా ఉండొచ్చు. ఒకప్పుడు ఇదే రోడ్లో అయితే కాలినడక నడిచేవాళ్ళు గైస్, కానీ ప్రజెంట్ ఇది కొత్తగా రోడ్ అవుతుంది. ఇలా కొత్తగా రోడ్ అవుతున్నా కానీ టూ వీలర్స్ జర్నీ చేయడానికి అయితే చాలా ఇబ్బందిగానే ఉంటుంది ఇలాంటి రోడ్లో. చూడండి, భయంకరమైన అడవులు గైస్. కానీ మా గిరిజనులకి అలవాటు అయిపోయింది ఇలాంటి భయంకరమైన అడవుల్లో ఉన్నా కానీ ఇలాంటి అడవుల మధ్యలోనే జీవన విధానం అనేది సాగించడం జరుగుతుంది. రోడ్లు లేని ఏరియాలో కూడా ఇలా వెహికల్స్తో అయితే అలవాటు అయిపోయింది గైస్. ఎదరు చూసుకుంటే జేసీబీ మనకు వర్క్ అవుతుంది.
అవసరం బండినా? ఎక్కేస్తుందా? ఎక్కదా? దిగేదా?
దిగేదారు? ఎక్కదు బండి.
దిగేనా? దిగుదామా?
వీడియో ఆగాదిన్నా? వీడియో ఆగిపోతుందిరా.
ముందు చూడండి, ఎంప్టీ వెహికల్స్ ఎక్కడానికి కూడా భలే ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడ మా వాళ్ళు తోస్తున్నారు ఈ ఘాటీల నుంచి, అసలు వెళ్ళడం లేదు బండ్లు ముందుకి, అసలు వెళ్ళడానికి కూడా ఇబ్బంది అయిపోతుంది గైస్. చూడండి ఈ రోడ్ అంతా ఎలా ఉంది చూడండి గైస్, చాలా భయంకరంగా ఉంది. ఇలాంటి రోడ్లో మనం టూ వీలర్స్తో ఒకరు వెళ్ళడానికి కూడా ఇబ్బంది, ఎందుకంటే బళ్ళు తోసుకోవాలి. చూడండి మా వాళ్ళు తోసుకొస్తున్నారు చూడండి. ఇలాంటి ఘాటీలు ఉన్నా కానీ మా వాళ్ళు అయితే పెద్ద పెద్ద వెహికల్స్ యూజ్ చేస్తున్నారు గైస్. ఇక్కడ బళ్ళు కూడా ఎక్కడం లేదు చూడండి, అది ఎంప్టీ వెహికల్ కూడా ఎక్కట్లేదు. అది తొయ్యాలి తొయ్యాలి. చాలా కష్టం గైస్ ఇలాంటి ప్రయాణం, ఒక నరకం అనుకోవచ్చు. అసలు తలుచుకుంటేనే చాలా భయంకరంగా ఉంది. ఇలాంటి ఏరియాలో వెహికల్స్ నడపడానికి అయితే ఇబ్బందిగానే ఉంటది.
హాయ్ ఫ్రెండ్స్, మరి ఇలాంటి దిగు. ఇప్పుడు దిగాల. ఏం పరిగెడతా?
हमटिन मने जी, हमटिन हाल भीतर तोली। हाँ, ए बटे, ताके अनार।
లేదు, తీయలేదు.
ఫ్రెండ్స్, చూడండి మా కష్టాలు.
హాయ్. హాయ్.
ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా జనాలు ఫేస్ చేసి ఉంటారు గైస్. మీరు కనుక ఫేస్ చేసి ఉంటే తప్పకుండా కామెంట్లో అయితే తెలియజేయండి. ఎందుకంటే ఎక్కువగా ఇలాంటి రోడ్లు మనం జర్నీ చేయాలంటే ఇవన్నీ ట్రైబల్ ఏరియాస్లో, ఏజెన్సీలో, ఇలాగ రకరకాల మారుమూల గ్రామాలు ఉన్న దగ్గర, లేదంటే మారుమూల ప్రాంతాలకి అయితే ఇలాంటి రోడ్లు ఎక్కువగా ఉంటాయి గైస్. కష్టపడి ఘాట్ ఎక్కిన తర్వాత కొంచెం సేఫ్టీ రోడ్డుకి అయితే చేరుకున్నాం గైస్. ఈ రోడ్డు కొంచెం బెటర్గానే ఉంది. ఇలా వీడియోలో కొంచెం బాగా కనిపిస్తుంది కానీ లైవ్లో అయితే చాలా దారుణంగా ఉంది గైస్. కాకపోతే కొంచెం మనం జర్నీ చేసిన రోడ్డు కన్నా కొంచెం బెటర్గా అయితే ఉంది. ఇలాంటి రోడ్లు అయితే వెళ్ళిపోవచ్చు మెల్లగా స్లోగా ఏదో విధంగా.
కొంచెం నైట్ టైం అయితేనే ఇబ్బంది ఉండదు గైస్, ఎందుకంటే జంతువులు ఉంటాయి, మనల్ని ఏ టైంలోనే అటాక్ చేయొచ్చు ఇలాంటి రోడ్లు. అందుకే సింగిల్ ప్రయాణం అయితే వెహికల్స్ మీద కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది నైట్ టైం. డే టైం అయితే పర్వాలేదు గైస్, వెళ్ళిపోవచ్చు. కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఎదురైతే మనకు ఒక విలేజ్ లా కనిపిస్తుంది గైస్, దగ్గరికి వెళ్ళి చూడాలి.
జోలి.
కానీ ఈ ఫారెస్ట్ మధ్యలో బ్రతకడం అంటే చాలా గ్రేట్ అనుకోవాలి గైస్. చూడండి, ఇది ఒక విలేజ్.
ఇదైతే బాగుంది.
ఈ విలేజ్ I think Marripalem జరిగుంది అంటారు.
ఇక్కడ ఊరు ఉంది, టవర్ కూడా కట్టబడింది.
విలేజ్ నేమ్ జరిగుంది. ఇది ట్రైబల్ ఏరియానే గైస్, ట్రైబల్ విలేజ్ ఇది. చాలా మూల ప్రాంతమైనా కానీ వెహికల్స్ కూడా కొనుక్కున్నట్టున్నారు ఊర్లో వాళ్ళు.
రోడ్డు బాగలేదు, రోడ్డు కూడా
గైస్ చూసారు కదా మేము ఎటువంటి రోడ్ల నుంచి ప్రయాణం చేయాలో.
బాగాలేదు. చాలా కష్టపడి మేము వెళ్తున్నాము. ఇంకొక
ప్రతిసారి మనం ఏదైనా పని పడినప్పుడు బయటికి ఏమైనా వెళ్ళాలంటే ఇలాంటి రోడ్లో ఇప్పుడు మనం ప్రయాణం చేయాలంటే చాలా ఇబ్బందిగానే ఉంటుంది గైస్.
20 నిమిషాలు పడుతుంది మేము రోడ్డుకి వెళ్ళడానికి.
కానీ తప్పనిసరి ఇలాంటి రోడ్లు అయితే మేము ప్రయాణించాల్సి వస్తుంది.
ఈ వయసులోనే ప్రయాసపడి దేవుని యొక్క పని చేయడానికి మేము మరి దేవుని యొక్క ప్రేరేపణ బట్టి మేము ఇంకా నమ్మకంగా ఈ యొక్క పనిని కొనసాగించడానికి మేమంతా మరి ఐకమత్యంతో ఈ పని కొనసాగించాలని ఎంతో భారం కలిగి మేము ఈ యొక్క పనిలో మేము పాలుభాగస్తులుగా ఉన్నాము.
ముందు ముందు మంచి మంచి వీడియోస్ చేయాలంటే ఖచ్చితంగా మీ సపోర్ట్ అనేది నాకు ఉండాలి గైస్. ఎందుకంటే మీ సపోర్ట్ లేకుండా అయితే నేను వీడియోస్ చేయడానికి అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అందుకే మీరైతే నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మీ ఎటువంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసి ఉంటే తప్పకుండా కామెంట్లో తెలియజేయండి గైస్.
దీనికి ఫలితము రేపొద్దున దేవుడు మనకు
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.
ఫలితంగా దేవుడు మాకు అనుగ్రహించిన ఒక నమ్మకంతో ముందు అడుగు వేస్తున్నాం.
సజెస్ట్ చేయండి ఈ ఛానల్ని తెలియని వారికి కూడా.
God bless you.
మీకైతే నచ్చుతుంది అనుకుంటున్న ఈ వీడియోని. Okay guys, thank you for watching. Bye bye.